Anilkumar నోటి క్యాన్సర్.
అవునయ్య గారు, నేనే.
అనిల్ కుమార్ గారు మీరే కదా?
అవునయ్య గారు, వచ్చింది అయ్య గారు.
నోరు వచ్చిందా? ఆను చప్పట్లు కొట్టాలి గట్టిగా. హల్లెలూయా.
హల్లెలూయా.
పోయిన వారు భార్య వచ్చిందా?
వచ్చింది అయ్య గారు.
ZaheerBad నుంచి వచ్చారు. ఇప్పుడు ఆయనకే నేను అడిగాను, పోయిన వారం వచ్చారు కదా మీరు?
పోయిన వారం వచ్చాము అయ్యగారు.
వచ్చారు కదా. పోయిన వారం వచ్చినప్పుడు మూతి మీ భార్య చెప్తా నాకు. సంతోషం ఉందా, బాధలు ఏమన్నా ఇబ్బంది ఉందా?
లేదు సార్, సంతోషంగా ఉంది.
అందరూ సంతోషంగా ఉన్నారు ఇంట్లో అందరూ?
అవును సార్, సంతోషంగా ఉన్నారు సార్.
అందరూ సంతోషం.
ఇప్పుడు ఇక్కడికి రాకముందు ఆయన మూతి ఎంత తీర్చాడు? ఈ ఏళ్ళు పెట్టలేదా పట్టినియా?
పెట్టలేరు సార్, పెట్టలేరు సార్, తెరవనికి రాలేదు.
ఎట్లా పెడితే పెట్టాడా? నోటి క్యాన్సర్ ఎవరికున్నా కూడా ఈ ఏళ్ళు ఇలా ఇలా ఎవరైనా అట్లా తెరవాలి కదా వాళ్ళు అంటారు. అంటే ఏళ్ళు పెట్టడం కష్టంగా ఉంటుంది. ఇక్కడ మేము చెప్పాము, టీవీలో చూసారంట.
శుక్రవారం చూసాం సార్ టీవీ.
శుక్రవారం ప్రోగ్రాం చూశారు, శనివారం వచ్చేసారు. ఎవరు చెప్పలేదు, ఇక ఆయనకి నమ్మకం వచ్చేసింది కదా.
శనివారం వచ్చాం సార్.
అవును.
అవును సార్, నమ్మకం వచ్చింది.
ఇక్కడికి వచ్చారు, ఒక ప్రోగ్రామ్ స్పాన్సర్ కూడా చేశారు, అంతేనా?
చేశాం సార్.
అది మీరు ఎలాగైతే ఆశపడ్డారో, మీరు ఆశపడ్డా కంటే ఎక్కువ జరిగిందా, ఆశపడ్డంతే జరిగిందా?
ఆశపడ్డ కన్నా ఎక్కువనే జరిగింది సార్.
ఎక్కువ జరిగిందా? ఈ పాస్టర్ గారు మంచోడా చెడ్డోడా?
ఎక్కువనే జరిగింది. మంచోడు సార్.
ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తే అది క్లీన్ చేసి ఇది క్లీన్ చేసి అది ఇంకా పుండు ఎక్కువ చేసి ఇక సర్జరీలు అంటారు కదా, డబ్బులు కూడా చాలా లక్షలు లక్షలు వెళ్ళిపోతాయి.
అవును సార్.
ఇట్లా నోటి క్యాన్సర్ అయిన వాళ్ళు ఇంతలా ఉన్న మనుషులు ఎలా అవుతారు? చిన్న పిల్లలాగా అయిపోతారు. ఎవరినైనా చూసావా నోటి క్యాన్సర్ వాళ్ళని ఎప్పుడన్నా?
చూశాను సార్.
చూసావు కదా, ఇంత ఎత్తున ఉండరు వాళ్ళు, అంత హైటు తగ్గిపోతారు. నా దగ్గరికి వస్తారు కాబట్టి నాకు తెలుసు. మళ్ళీ వాళ్ళని నేను మళ్ళీ మనుషులను చేసేస్తాను. చప్పులు కొట్టాను గట్టిగా. అనిల్ గారు పాపం ఆయన ఒక టెంట్ హౌస్ నడిపించి భార్య పిల్లల్ని బతికించుకుంటూ ఆయన ఏదో అలా కష్టాలు చేసి బతుకుతున్నాడు. ఈయనకి ఇప్పుడు నోట్లో అది అయిపోయింది. ఇప్పుడు అన్నం తింటలేదు ఇక్కడికి వచ్చిన రోజుకి కదా.
అవునయ్య గారు.
ఆ రోజు ఇక్కడ ఎలాగైంది, ఏమైంది, నేను చెప్పినదే జరిగిందా, ఏం జరిగింది అక్కడ? మైక్లో మాట్లాడాలా. ఫుడ్ విషయం
ఇక్కడ వచ్చినాక ఫుడ్ తిన్నాను అయ్యగారు. మళ్ళీ ఇక్కడనే తినేసాను అయ్యగారు.
ఇక్కడే తినేసావు కదా ఫుడ్, ఆ నోరు ఏదో డిస్టర్బెన్స్ ఉంది కదా.
అయ్యగారు అప్పుడు తింటే నొప్పి అవుతుండే అయ్యగారు, అన్నం తింటే
అప్పుడు అన్నం తింటే నొప్పి అయ్యేది కదా.
నొప్పి అయ్యేది. వీడికి వచ్చినాక తింటే నొప్పి అంతా పోయింది అయ్యగారు.
నేను చెప్పాను కదా అన్నం తినిపిస్తానని.
అవును చెప్పాను అయ్యగారు.
అని అప్పుడు ఏమనిపించింది ఆ మాట అంటే నిజమా అబద్ధం అనుకున్నావా?
నేను టీవీలో నమ్మానయ్యా. అక్కడ ఫస్ట్ రోజే నమ్మి వచ్చేసాను.
టీవీలో ఒక్కరోజుకే నమ్మేశావా? చప్పట్లు అందరూ కొట్టండి, ఇప్పుడు చప్పట్లు కొట్టండి గట్టిగా. విన్నారా? ఇక్కడ ఏది మాట ఇస్తామో అదే జరుగుద్ది, ఏది జరుగుతుందో అదే నేను చెప్తాను. అర్థమైందా? నీతో పాటుకు ఇంకో మనిషి వచ్చాడు, ఆయన రాలేదేమో ఇక్కడ ఇవాళ, మహబూబ్ నగర్ అన్నాడు. ఆయన కూడా తగ్గిపోయింది కదా, నిజమేనా?
ఆయనకు కూడా తగ్గిపోయింది అయ్యగారు.
తగ్గిపోయింది కదా, ఇద్దరు మాట్లాడుకున్నారుగా. నాకు తగ్గిపోయింది అంటే ఈయనంటే నాకు తగ్గిపోయింది.
తగ్గిపోయింది అయ్యగారు.
ఆయన మూతి ఇంకా ఎన్నో చాలా రకాలుగా ఉన్న మూతి కదా అయింది మొత్తం ఆల్రెడీ ఉంది ఇలా పెట్టాడు మొత్తం.
అవునయ్య గారు.
ఈయన కొంచెం అన్నాడు కానీ ఆయన ఇలా పెట్టాడు.
అవును
ఆయనకి తగ్గిపోయింది.
అవును.
ఆయన వీళ్ళిద్దరు చెప్పుకుంటున్నారు, మళ్ళీ నాతో చెప్తున్నారు మంచిగా భోజనం తిన్నామండి అంటున్నాడు. చప్పట్లు కొట్టాను గట్టిగా.
ఇలాగ ఎక్కడ జరగదు. నేనేం ముట్టుకున్నానా?
లేదయ్య గారు, ముట్టుకోలేదు.
నెత్తి మీద చేసి ప్రార్థన చేశానా?
లేదయ్య గారు.
ఏమి లేదు కదా, ఏమి లేదు కదా.
అవునయ్య గారు.
దేవునికి చప్పట్లు కొట్టండి గట్టిగా. హల్లెలూయా.
అయ్య గారు.
అది మౌత్ క్యాన్సర్ అండి. పోయిన వారం జరిగిన సంఘటన ఇది. పోయిన వారం ఒక్క రోజులో గ్యాప్, శనివారం వచ్చారు, ఆ రోజే భోజనం, అంతేనా?
అవునయ్య గారు.
చప్పట్లు కొట్టండి ఒకసారి కాదు ఎలా కదా. ఇప్పుడు 100కి 100 వేద్దామా, 100కి 1000 మార్కులు వేద్దామా? పబ్లిక్ మీరు చెప్పాలి, ఎన్ని వేయాలి?
1000
1000 కాదు, గట్టిగానండి, 1000. హల్లెలూయా. ఒకటే మాట, ఏది చెప్తామో అదే జరిగిద్ది, ఏది జరుగుతుందో అదే చెప్తాను. ఆ బిడ్డ అయితే భార్య ఎంత ఏడుస్తుందండి, పిల్లలు ఏమైపోతారు, ఈయన ఇట్లా అయిపోతాడు. మౌత్ క్యాన్సర్ బాగుపడదండి. ఈ డాక్టర్లు కొలికి కెలికి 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 కంపు చేసి చంపేస్తున్నారు. అదే సుదర్శన పాస్టర్ గారు అయితే ఏం కేలకడు, ఆయన ఒక చిన్న ప్రార్థన చేసి వెళ్ళబో తినే భోజనం అంటే తినేయాలంతే. చప్పట్లు కొట్టండి గట్టిగా. తమ్ముడు ఇక ఎప్పటికి భయపడకలా, క్యాన్సర్ది సంబంధం లేదు, క్లోజ్ అయిపోయింది ఆల్రెడీ.
సార్ చాలా సంతోషం.
చప్పట్లు కొట్టండి గట్టిగా. ఈ వారంలో అటు మెడిసిన్ ఏమీ వద్దు, వేసుకోకూడదు. మీరు ఏమైనా వేసుకున్నారా?
ఏం వేసుకోలేదు అయ్య గారు.
లేదు సార్.
చప్పట్లు కొట్టండి. నోరు అంతా అన్నం తింటున్నావు కదా, కారం కొట్టి తినాలా?
తింటున్నాను అయ్యా.
ఓకే బ్రదర్, చాలా సంతోషం. అనిల్ కుమార్ గారు కూర్చోండి.